అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే స్కూల్ బస్సుకు భారీ ప్రమాదం, పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగింది అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. ఇక మద్దిపాడు మండలం వెల్లంపల్లి కొలచానకోట గ్రామ సమీపంలో శుక్రవారం ఇరుకైన టర్నింగ్ వద్ద స్కూలు బస్సుకు బ్రేక్ ఫెయిల్ అయింది, అదుపు తప్పింది. దీంతో రహదారి మార్జిన్లోనే చిల్ల చెట్లలో దూసుకుపోయి ఆగింది. ఇక ఈ సమయంలో బస్సులో 15 మంది విద్యార్థులు ఉండగా పి శ్రీవేద అంటే 7 సంవత్సరాలు బాలికకు స్వల్ప గాయాలైతే అయ్యాయి. ఇక మిగిలిన విద్యార్థులకు ఎటువంటి గాయాలు కాకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఇక గుడ్లపల్లి గ్రామానికి చెందిన ఓ ప్రైవేటు పాఠశాల బస్సు శుక్రవారం మద్దిపాడు మండలంలోనే పలు గ్రామాల విద్యార్థులను ఎక్కించుకొని వెళ్తున్న సమయంలో ఈ ప్రమాదం జరిగింది. ఈ సమాచారం అందుకున్న ఒంగోలు డీఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు, ఎస్ఐ శివరామయ్యలు ప్రమాద స్థలాన్ని పరిశీలించారు.